ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. అందులోనూ ఆషాఢ మాసంలో వచ్చే పూర్ణిమకు చాలా ప్రాముఖ్యత ఉంది. రోజూ చేసే పూజలు ఒకెత్తైతే పూర్ణిమ రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మునగాకు పప్పు, అలాగే నేరేడు పండ్లను తినాలి. ఈ రోజున మీరు తినే ఆహారం పైన శ్రద్ధ తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఆకుకూరలు, మాంసాహారం, బెండకాయలు, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని అస్సలు తినకూడదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం మీద కూర్చునే భోజనం చేసేస్తున్నారు. కానీ ఈ పౌర్ణమి రోజున మాత్రం మంచం మీద కూర్చొని భోజనం చేయకండి. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. అలాగే ఈ రోజున భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు వరిస్తాయి. మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. అయితే ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు నల్ల దారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ పౌర్ణమి రోజున మీ కాలికి నల్ల దారం కట్టుకుంటే మీకు బాగా కలిసొస్తుంది. అదృష్టం వెన్నంటే ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివితే చాలు, ఇక ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసొస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం 3 సార్లు చదవండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ ఆషాఢంలో వచ్చే పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి. ఈ పౌర్ణమి రోజున పెళ్లికాని అమ్మాయిలు గోరింటాకు పెట్టుకుంటే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని నమ్మకం. ఇక వివాహమైన ఆడవాళ్లు ఈ రోజున గోరింటాకు పెట్టుకుంటే మీ భర్తకు మంచి జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి నాడు ముల్లంగి దుంపను తినకూడదు. ముఖ్యంగా ఈ రోజున నవ్వులలో పంచదారను కలిపి తింటే ఆయురారోగ్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ రోజున వెండి వస్తువులను, ఇత్తడి వస్తువులను అస్సలు కొనకూడదు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయండి. ఈ రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు.
అలాగే ఈ రోజున తలకు నూనె రాసుకోకూడదట. నూనె అంటే శనిదేవునికి సంబంధించినది. కాబట్టి ఈ రోజున తలకు నూనె రాసుకుంటే శని దోషం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం వద్దకు వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి మీరు నిద్రపోయే ముందు మీ ఇంటి ముందు శుభ్రంగా కల్లాపి చల్లుకుని ముగ్గు వేసి ఉంచుకోవాలి. మీ ఇంటి మెయిన్ డోర్ను కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే శుభ్రంగా ముగ్గు వేసి గడపలకి పసుపు రాసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో పావు కిలో రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి ఈ ఉప్పు మూటను పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా ఉంటాయి. ప్రతి పౌర్ణమి రోజున ఇంట్లో ఉండే ఆడవాళ్లు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. వంటగదిలో ఉన్న పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. పౌర్ణమి రోజున నలుపు రంగు దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. ఈ రోజున నల్లని దుస్తులు ధరిస్తే శని దోషాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున అద్దాలు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా అస్సలు కొనకూడదు. పూర్ణిమ రోజున చెట్ల ఆకులను త్రుంచకూడదు. పౌర్ణమి రోజున గాయత్రీ మంత్రం జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీకు మంచి ఆరోగ్యం కావాలంటే ఓం పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని 5 సార్లు జపించాలి. ఈ రోజున మీరు ఉపవాసం ఉంటే చాలా శుభప్రదం. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. మీ ఇంటికి బాగా డబ్బు కావాలంటే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. ఈ పౌర్ణమి రోజున నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతి పౌర్ణమి రోజున దైవశక్తులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సాయంత్రం 6 దాటాక ఇంట్లో అపశకునాలు మాటలాడకూడదు. సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతారు. కాబట్టి ఈ సమయంలో మనం చెడు మాటలు మాట్లాడితే అవి ఖచ్చితంగా జరుగుతాయి. పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి రోజుల్లో చీపురును కొనకూడదు. మీ ఇంట్లో పాడైపోయిన చీపురును ఆదివారం మాత్రమే బయట పడేయాలి. సాధారణంగా ఇంటిని ఊడిచే చీపురుని ఎక్కడబడితే అక్కడ పడేస్తుంటారు. కానీ ఈ పౌర్ణమి రోజున మాత్రం చీపురును ఈశాన్య దిశలో పెట్టకండి. ఇది మీ ఇంటికి వాస్తు దోషాలను కలిగిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయాలి. ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.